రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ నాడు అంగన్వాడీ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని అఖిల భారత Anganwadi workers and helpers union జాతీయ కమిటీ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా ఆందోళనలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు helpers union C I T U Badvel project committee ఆధ్వర్యంలో సమగ్ర శిక్ష అభివృద్ధి అధికారిని సీడీపీఓ వారి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం సీడీపీఓ శ్రీదేవికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. సందర్భంగా సీఐటియు జిల్లా అధ్యక్షులు కామనూరు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీ కేంద్రాల పనితీరుపై గంటకో యాప్ను రూపొందించి అంగన్వాడీ కార్యకర్తలను తీవ్ర మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారని, పాలకులు అధికారుల ఒత్తిడితో కార్యకర్తలు అనారోగ్యంతో పాటు గుండె జబ్బుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో లబ్ధిదారులకు అందిస్తున్న సేవలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం సమన్వయం చేయడం పరిపాటి కాని ప్రతి విషయానికి యాప్ల ద్వారా అప్లోడ్ చేయాలని వేధించడం సరికాదన్నారు. కొన్ని ప్రాంతాల్లో సరైన సిగ్నల్స్ లేక అంగన్వాడీ కార్యకర్తలు అవస్థలు పడుతున్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని, స్థానికంగా అంగన్వాడీ కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించలేని గుడ్డి ప్రభుత్వాలు అధిక ధరల భారాలు మోపి వారిని మరింత అప్పుల ఊబిలోకి దించుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వాల విధానాలతో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతుంటే ప్రభుత్వం మాత్రం అరకొర మెనూ ఛార్జీలు అమలు చేస్తూ వాటిని సైతం నెల నెలా తరబడి చెల్లించకపోవడంతో నెలకు సుమారు మూడు వేల రూపాయల పైబడి అంగన్వాడీ కార్యకర్తలు అప్పులు చేసి మరి చిన్నారులకు లబ్ధిదారులకు భోజన వసతి కల్పించవలసిన దుస్థితి నెలకొందన్నారు. స్కీమ్ వర్కర్ల పేరుతో కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలను దగా చేస్తోందని, ఏళ్ల తరబడిగా విధులు నిర్వహిస్తున్న అంగన్వాడీలను వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి అన్ని సౌకర్యాలు కల్పించాలని, వేధింపులకు చిరునామాగా మారిన యాప్లను రద్దు చేసి ఒక యాప్ ద్వారా మాత్రమే విధులు నిర్వహించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని, ప్రభుత్వం నిర్దేశించిన వివరాలను ఆన్లైన్ చేయడంలో మొరాయిస్తున్న మొబైల్ ఫోన్లు స్థానంలో నూతన అత్యాధునిక సాంకేతిక కలిగిన మొబైల్ ఫోన్లను అందించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలతో పాటు లబ్ధిదారుల మద్దతుతో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో సీఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, పట్టణ convener K Nagendrababu, co convener P C Kondaiah, union project గౌరవ అధ్యక్షులు కె సుభాషిణి, ప్రాజెక్టు నాయకురాలు జయప్రద, కళావతి, కెవి సుభాషిణి, సుజాత, రత్న, అమ్మని, సుధా, శోభ, సుభద్ర, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు. పని భారాన్ని పని భారాన్ని మాకు న్యాయము, మాకు పెంచిన జీతాలు ఇవ్వాలి, మాకు పెంచిన జీతాలు ఇవ్వాలి, పెరిగినటువంటి ధరలకు అనుగుణ జీతాలు, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా జీతాలు, మాకు పని భారాన్ని మాకు పని భారాన్ని అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సిఐటియు.
మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు. పని భారాన్ని పని భారాన్ని మాకు న్యాయము, మాకు పెంచిన జీతాలు ఇవ్వాలి, మాకు పెంచిన జీతాలు ఇవ్వాలి, పెరిగినటువంటి ధరలకు అనుగుణ జీతాలు, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా జీతాలు, మాకు పని భారాన్ని మాకు పని భారాన్ని అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఏఐటియు. మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు ఇవ్వాలి, మా కొత్త సెల్లులు. పని భారాన్ని పని భారాన్ని మాకు న్యాయము, మాకు పెంచిన జీతాలు ఇవ్వాలి, మాకు పెంచిన జీతాలు ఇవ్వాలి, పెరిగినటువంటి ధరలకు అనుగుణ జీతాలు, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా జీతాలు, మాకు పని భారాన్ని మాకు పని భారాన్ని అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఏఐటియు.